జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో ఎనభై తొమ్మిదో నామం ఓం భక్తగ్రామ పూర్ణేశాయ నమః. భక్తగ్రామ పూర్ణులు అంటే తొండనూరు నంబిగారు అనమాట. వారికి దైవము వంటి వారు రామానుజుల వారు. అట్టి రామానుజుల వారికి నమస్కారములు. భక్త గ్రామములో ఒక భక్తుడు నివసిస్తూ ఉండేవాడు. అతని పేరు భక్తగ్రామ పూర్ణుడు. అతడు నిరంతరము కూడా శ్రీమన్నారాయణుని ధ్యానిస్తూ శ్రీరామానుజుల దర్శనం ఎప్పుడు తనకు కలుగుతుందో కదా అని శబరిమాత శ్రీరామచంద్రుని దర్శించుటకు ఎంతెంత తహతహలాడిందో అంతంతగా ఈ భక్తుడు ఎదురు చూస్తూ ఉండేవాడు రామానుజుల వారి యొక్క దర్శనం కోసం. భక్తగ్రామ పూర్ణుని వైరాగ్యాన్ని శ్రీరామానుజులు మెచ్చుకున్నారు. తక్షణమే తమంతట తామే భక్తగ్రామాన్ని వెతుక్కుంటూ వెళ్ళి భక్తగ్రామ పూర్ణుణ్ణి కటాక్షించారు రామానుజుల వారు. ఆ భక్తుని ఆనందానికి హద్దులే లేవు. ఆహా, ఏమి శ్రీరామానుజ కటాక్షము, గంగా నది మా ఇంటికే వచ్చినట్లున్నది అని భావించి సాష్టాంగ ప్రణామాలు సమర్పించి తబ్బిబ్బై సేవలు చేశాడు. శిష్యుల వద్దకు శ్రీరామానుజులే వెళ్ళి దర్శనమివ్వడం ఏమి శిష్య వాత్సల్యమో కదా అని అందరూ కూడా ఆనందించారు. అంతటి వాత్సల్యము గల శ్రీరామానుజులకు ప్రణామములు. జై రామానుజ.